మన కిచెన్లో ఎప్పుడూ కనిపించే కొత్తిమీర కేవలం రుచి, వాసన కోసమేనా? అస్సలు కాదు. దాని వెనక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఓ పెద్ద కథే ఉంది. ఈరోజు ఆ రహస్యాల గురించి తెలుసుకుందాం.
చూశారుగా? ఈ ధనియాల గింజలు, ఈ పచ్చటి కొత్తిమీర ఆకులు మన వంటలకు ప్రాణం పోస్తాయన్నది నిజమే. కాని వంటగదిని దాటి వీటికి సాంప్రదాయ వైద్యంలో ఎంత పెద్ద చరిత్ర ఉందో ఎప్పుడైనా ఆలోచించారా? అసలు కథ అక్కడే ఉంది.
మనం సింపుల్గా కొత్తిమీర, ధనియాలు అనేస్తాం. కాని ఈ మొక్కకు ఒక పవర్ఫుల్ సాంప్రదాయక పేరుంది. అదే ధాన్యక. ఆ పేరు వెనకున్న ప్రపంచమేంటో ఇప్పుడు చూద్దాం రండి.
అసలు ధాన్యక అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదేం కొత్త మొక్క కాదు. మనందరికీ తెలిసిన కొత్తిమీర మొక్కకే, అంటే సైంటిఫిక్గా కొరియాండ్రమ్ సెటైవం అని పిలిచేదానికే ఇది పురాతన ఆయుర్వేదనామం. సో మనం రోజూ వాడే ధనియాలే ఈ శక్తివంతమైన ధాన్యక. రెండూ ఒక్కటే.
వావ్! ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో! కన్నడలో హవిజా, ఉర్దూలో కిష్నీస్, ఇలా రకరకాల పేర్లు. దీన్ని బట్టే అర్థమవుతోంది మన దేశ సంస్కృతిలో ఈ మొక్కకు ఎంత ప్రాముఖ్యత ఉందో.
రైట్, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. మన మూల గ్రంథంలో చెప్పిన 6 సాంప్రదాయ ధాన్యక రెమెడీస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇది కేవలం సాంప్రదాయ పద్ధతులపై అవగాహన కోసమే. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే నిపుణుల సలహా తీసుకోవడమే కరెక్ట్. సరేనా? ఇక స్టార్ట్ చేద్దాం.
ఈ రెమెడీస్ని మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, శరీరం పైన వాడేవి, అంటే చర్మం, నోటి సమస్యల లాంటి వాటికి. రెండోది లోపలికి తీసుకునేవి, జీర్ణక్రియ, జ్వరం లాంటి సమస్యల కోసం.
సరే, మొదట పైనుంచే స్టార్ట్ చేద్దాం. చాలామందిని వేధించే కామన్ ప్రాబ్లం జుట్టు రాలడం. మరి దీనికి ధాన్యకతో ఏదైనా ట్రెడిషనల్ సొల్యూషన్ ఉందా? ఉందనే అంటోంది మన మూల గ్రంథం. ఫ్రెష్ కొత్తిమీర గుజ్జును బట్టతల ఉన్న చోట రెగ్యులర్గా అప్లై చేయడం ఒక పద్ధతిగా చెప్పబడింది. చాలా సింపుల్ గదా? ఇది బయట పూతకు మాత్రమే.
జుట్టు సంగతి సరే, ఇక మరో కామన్ ఇబ్బంది నోటి పుండ్లు. చాలా నొప్పిగా ఉంటాయి కదా, మరి దీనికి కూడా ఏదైనా మార్గం ఉందా? దీనికి కూడా పద్ధతి చాలా సింపుల్. కొత్తిమీర ఆకుల్ని పేస్ట్లా చేసి ఆ పుండ్ల మీద రోజుకి 2-3 సార్లు పెడితే రిలీఫ్ ఉంటుందని అంటారు.
ఓకే, ఇప్పటిదాకా ధాన్యకను బయట ఎలా వాడతారో చూశాం. మరి లోపలికి తీసుకుంటే దాని పవర్ ఎలా ఉంటుందో చూద్దామా? అందరికీ ముఖ్యమైన టాపిక్ జీర్ణక్రియతో మొదలు పెడదాం.
మన మూల గ్రంథంలో ఒక సింపుల్ అండ్ పవర్ఫుల్ జీర్ణశక్తి చూర్ణం గురించి ఉంది.
ధనియాలు, నల్ల మిరియాలు, జీలకర్ర ఈ మూడింటి పొడులని సమానంగా తీసుకుని రుచికి కొంచెం సైంధవలవణం కలిపి అన్నంతో తింటే ఆకలి బాగా పెరుగుతుందని ఒక నమ్మకం. ఇక నెక్స్ట్ రెమెడీకి ఈ నంబర్ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి, 20 గ్రాములు. ఆ 20 గ్రాముల ధనియాలతో ఋతుక్రమ నొప్పుల కోసం ఒక సాంప్రదాయ కషాయం తయారు చేస్తారట. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఆ గింజల్ని నీళ్లలో వేసి బాగా మరిగించాలి. ఎంతవరకంటే ఆ నీళ్లు పావువంత అయ్యేవరకు. ఆ తర్వాత ఆ కషాయాన్ని రోజుకు రెండుసార్లు తీసుకోవాలి. కొన్నిసార్లు ఎంత నీళ్లు తాగినా దాహం తీరదు చూసారా, విపరీతంగా అనిపిస్తుంది. అలాంటి దానికోసం కూడా ఒక ట్రెడిషనల్ టిప్ ఉంది.
ఇది ఇంకా సింపుల్. 10 గ్రాముల ధనియాల పొడిని వేడినీళ్లలో కలిపేసి అది చల్లారాక తాగితే చాలు, ఆ అధిక దాహం నుండి ఉపశమనం దొరుకుతుందని చెప్తారు. ఇక ఫైనల్గా మనందరికీ వచ్చే కామన్ ప్రాబ్లం జ్వరం. దీనికోసం కూడా ఒక తయారీ పద్ధతిని మూలగ్రంథంలో చెప్పారు.
20 గ్రాముల ధనియాల పొడిని 100 మిల్లీలీటర్ల వేడి నీళ్లలో కలపాలి. దానికి కొంచెం చక్కెర యాడ్ చేసి రోజుకు రెండుసార్లు తీసుకుంటే జ్వరం తగ్గుముఖం పట్టడంలో హెల్ప్ అవుతుందని వివరించారు.
సో ఇవన్నీ చూశాక ఏమర్థమవుతోంది? కొత్తిమీర అంటే కేవలం వంటకు రుచినిచ్చేది మాత్రమే కాదు, అంతకు మించి చాలా ఉంది అని క్లియర్గా తెలుస్తోంది కదా.
ధాన్యక కథ నిజంగా గ్రేట్ కదా. ఆకులు, గింజలు, మొక్కలోని ప్రతి భాగం ఉపయోగపడేలా ఉంది. పైగా ఈ రెమెడీస్ అన్నీ ఎంత సింపుల్గా ఉన్నాయో చూసారా? అందుకే మన సంస్కృతిలో దీనికి అంతటి గౌరవం.
ఈ ఒక్క వాక్యం మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా చెప్పేస్తుంది. జీర్ణక్రియను ప్రేరేపించడం నుండి జ్వరాన్ని శాంతపరచడం వరకు ఈ సాధారణ మసాలా దినుసు సాంప్రదాయ ఆరోగ్య సంరక్షణలో ఒక అసాధారణ స్థానాన్ని కలిగి ఉంది. ఎంత నిజమో కదా!
ఈరోజు మనం ధాన్యక గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నాం. ఆలోచిస్తుంటే ఆశ్చర్యంగా ఉంది కదా! మన కళ్ల ముందే, మన కిచెన్లోని మసాలా డబ్బాలోనే ఇంకా ఇలాంటి ఎన్ని రహస్యాలు, ఎంత పురాతన జ్ఞానం దాగి ఉందో!